దయవుంచి.
మమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరుకుంటున్నాను. అబ్బా, అక్కడి నుండి అడుగు కదలలేదు.
ఏం చేయమంటారండి, అడుగు పెట్టగానే అమ్మోలాగా అమ్మెదురైంది నాకు. ఆమెని శాంతపరచడానికి నా పని శాంతం అయిపోయింది. ఎంటనే మళ్ళాలంటే వల్లగాటం లేదండి. మీరు కాస్త ఊపు చేస్తే కానీ నేను మోపు చేయలేను.
భలే కుర్రవాడా, వాడా. ఏమైందండి?
మీరే అన్నారుగా ఒకసారైన కుర్రవాడని ఊపితే రామకృష్ణ నాకు బాగా హుషారవుతుందని.
నీ వాళ్ళు చూపులలోనా ఏయ్ లేచిపోదామా?
వద్దండి, ఇలా జనం ఎక్కువగా ఉన్నారు. ఇలా వ్యాపారం చూసుకొని రేపు లేచిపోదాం.
నీ వాళ్ళు చూపులలోనా నే సోకి ఏమండి ఏమండి ఏమండి?
ఏమండి ఇప్పుడు ఏమైందండి?
ఏమైందా?
నాకు అసలు ఏం అర్థం కావట్లేదండి. ఏదో 3 ఫేస్ కరెంట్ షాక్ కొట్టిందండి.
ఏమిటి
3 ఫేస్ కరెంట్ షాక్ కొట్టిందండి.
షాక్ కొట్టడం అంటే ఇదేగా?
అబ్బా ఏమండి, నాకైతే ఒక రకంగా ఉంది, మీకట్టుందండి?
నాకైతే 10 రకాలుగా ఉందండి.
గ్యాప్ ఎక్కువ వచ్చిందిగా ఉంటుంది లేండి అట్టనే.
వింటారు బాబు నా కౌగిలించరా, అందాల మోము.
అబ్బా ఏమండి భలే ఉంది గారు, ఎట్లా ఉండండి, బాగుంది. ఇంకొద్దిసేపు పట్టాం,
ఏంటండి ఏదో ఉండేది కొద్దిసేపు. డబ్బులే డబ్బులు
భలేగుందండి. డబ్బులు
ఏదో చేస్తున్నట్టున్నావుగా.
అయితే వద్దులేండి, మీరు ఇంత బాగా చెప్తే ఇంకెందుకు వస్తాం దగ్గరికి
అయితే ఊరకు తేరగా వస్తుంది ఏంటి?
అనుకోని వచ్చారు అంతవరకే.
ఏకాంత వేళ వృధా చేయనేలా,
అస్సలు వద్దండి.
ఈ రేగి నీవు నేను గెలవాలి. ఏయ్
ఏమండి మంచి ఊపులు ఆపారండి పాడు.
ఏంటి ఇక్కడ చేసావు?
అక్కడ ఉందా కీ పాయింట్.
అమ్మతో చెప్తా. అమ్మా
ఏమండి ఏమండి మనం మనం కొట్టుకున్నామా తిట్టుకున్నామా?
లేదు లేదు, నువ్వెందుకు పట్టుకున్నా?
మరి అమ్మేందుకండి? ఏమండి అసలు వచ్చిన దగ్గర నుండి పట్టుకోవద్దు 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 అంటారు. పట్టుకోకుండా పని ఎట్టయిద్దండి?
ఏయ్ డబ్బులే డబ్బులు.
అది వచ్చిన పని ఎట్టయిద్దని అయితే పట్టుకోండి.
మొక్కటి నా నరసా నరసా
ఏమండి ఏదండి మధ్య మధ్యలో ఆపుతున్నారు?
డబ్బులే.
దేనికండి? పట్టు ఏమండి చూసేందుకు డబ్బులు తీసుకుంటారా ఏంది?
చూసావుగా, అది చూసినా కానీ డబ్బులే.
అయితే లేదు, కళ్ళు మూసుకుంటాను నేను.
నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి, ఈ రేగి నీవు నేను గెలవాలి.
కరెక్ట్గా చెప్పారు.
ఏమండి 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 ఏంటండి?
ఏమండి లోపల సప్లై ఏందండి?
వామ మీ రంగనాయకి
వామ్మో, దాన్ని ఇంట్లో పెట్టి మీరు తాళ పెడతా తెలియక నోటికి చూచ్చమంటాడా? ఏమండి, అమ్మకు బాగా ఇచ్చాను 200 తీయండి, నేను వెళ్ళిపోతాను. నేను
ఎక్కడికండి?
లోపల సప్లై అవుతుంది కదండి.
చేతిలో చెప్పలేమిటండి?
ఏమండి, మా సుబ్బారావు అన్న చెప్పాడు, ఓరి ఎదవా చెప్పుడు ఎప్పుడు కాలుకి తరిగిపోతే ఎప్పుడు సంకలో పెట్టుకొని తిరగమన్నాడండి.
ఏమండి
ఏమండి, లోపల సప్లై అవుతుంది
మీరు భయపడకండి, మీ రంగనాయకి కాదులేండి.
మేమెందుకు పడిపోతామండి?
లోపల మా అమ్మాయి గంధపు గిన్నె పగలగొట్టుకుంది.
చిత్ర
గోల ఎక్కువైపోయింది.
ఎంత గత్తర పెట్టిందండి. ఏమండి, ధైర్యం కలిగినప్పుడు సరిపోయింది, కానీ అదే అదుడు పనేం కావాలండి.
అబ్బో
ఏమండి, చిత్ర వయసు ఎంతండి?
నిన్నేనండి 12 పోయి 13 లేదొచ్చింది.
పెట్టిందా? అయితే పగల కొట్టుకుని వచ్చిన పగల కొట్టుకోమనండి.
ఏంటది?
మేమేమన్నామండి, చిన్న పిల్లే కదా చేయి దాచుకునే వయసు చెబుతున్నాము. ఏమండి, చుట్టాలం అయ్యాం కదా, చుట్టాలం అయ్యాం కదండి, ఇప్పుడు పట్టుకున్నాం కదండి.
చుట్టాలా? డబ్బులు లేదుగా.
మరి చంద్రశేఖర్ రావు గారు చెప్పారు, పట్టుకుంటే చుట్టాలైపోతారని చెప్పారుగా.
ఏమన్నాడు? పట్టుకుండా నువ్వు పట్టుకోవాలంటే డబ్బులు అడిగా, నువ్వు పట్టుకున్నావా సక్రమంగా?
ఏమండి, ఒకసారి చిత్రాలు పిలుస్తారా చూద్దాం.
అయితే అమ్మని పిలవమంటారా? సరే మీరు పిలవండి ఒకసారి.
అబ్బా, ఈ ఛాన్స్ ఎప్పుడు దొరుకుద్దా ఎప్పుడు దొరుకుద్దా చూస్తున్నాం.
అబ్బా ప్రశాంతంగా ఉంటుంది.
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏమండి, అమ్మాయి ఏమైనా గట్టి పని మీద ఉందా?
ఏంటి? ఎందుకు?
పనే పడితే పాలి మాలిందా అని మరి పిలిస్తే రాదేమండి?
ఏం కాదు, అలా పిలిస్తే వస్తుందా?
మరి ఎలా పిలవాలండి?
అమ్మాయి రావాలంటే హుషారుండాలండి.
ఏమండి, అమ్మాయి రావాలంటే ఊపు కావాలో మోపు కావాలో తోపు కావాలో మాకేం తెలుసండి. ఆ పిలిచింది మీరే పిలవండి.
అలాగే. రామ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, ఏటెక్కి ఉన్నది వెన్నెల బాల, మూడొచ్చి కూరెరా మేఘమాల. రామ్మ బాబు పిలుస్తున్నాడు. లే, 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 నా రాజా, లే, లే, నా రాజా. ఏలుకుంటావా, నన్ను ఏలుకుంటావా, నన్ను ఏలుకుంటావా?
నా రాజా లే నా రాజా.
లే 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 అంటే లేకపోతే నీ అమ్మ కడుపు మాట.
బావగారు పడిపోయారు, బావగారు పడిపోయారు.
మేమని పడిపోతావే, పక్కన సీక్రెట్ చేసి ప్రాక్టీస్ చేస్తున్నాను.
లే ఎలా గోపయ్య ముద్ద గోపాలు నా ముద్దులు దొంగ అందగన్న అమ్మకు దొంగ చేశాడు. గోపాలు నా ముద్దులు దొంగ మొదటి నచ్చినవాడే నన్ను కొట్టుకున్నవాడే రాయబాటుగా మోహనాల నీవే మోహనాలు విక్కలేనే, మోహనాల నీవే మోహనాలు విక్కలేనే, ఏ వేళకైనా ఏ వేళ
అది కాదే, అద్దు పొద్దు లేకుండా తోసావేంది నన్ను?
మా అమ్మ బయటకు వెళ్ళమని తోసింది.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తాను, అటు నుంచి మీ అక్క దోస్తే
అక్క మీద పడతావు, మీ మీద పడతావు.
ఏమండి? దీనికి ఎప్పుడు ఎవరో ఒకరు తోస్తానే ఉన్నా బ్రేక్ లేని బండిని తెచ్చినట్టు.
మా అమ్మ నేర్పిందండి గుద్దులా.
ఏ అమ్మ కడుపు 2 3 4 సరిపోయింది, లెక్క సరిపోయింది.
బావగారు బావగారు ఒక రూపాయి ఎవరు నాకు టన్ ఇవ్వండి,
అమ్మకు 1 ఇచ్చా, అమ్మకు 1 నీకు టన్నా. అసలు అమ్మ వయసు ఎంత, నీ వయసు ఎంత, అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత, అయినా డబ్బులు ఏం చేసుకుంటావే నువ్వు?
కాఫీ తాగుతాను.
ఎక్కడ కాకా వాటర్ జబ్బు పెట్టరాదే ఎర్రి ముఖమా.
ఆడపిల్ల కప్పు ఎవరుస్తారమ్మా?
అబ్బో, నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదన్నమాట. ఇద్దామనుకోవటంలా ఏ డబ్బులు ఉన్నాయబ్బా?
ఇవ్వండి బావగారు. కానివ్వండి, తొందరగా ఇవ్వండి.
మీ వ్యవహారం ఎట్టడు దొరుకున్నారు?
ఎలా ఉంది?
బేరం కుదరక ముందు పోనీ చేయమన్నట్లేదు.
ఏమండి సెట్ గారు, తొందరగా ఇవ్వండి.
ఇద్దామనుకోవటంలా మీకేం తెలుస్తుందండి ఆ బాధ?
కానివ్వండి.
గుడ్డు పెట్టే కోడికద్ద నొప్పి తెలిసేది.
ఇవ్వండి బావగారు.
ఇదిగా
ఏంది రూపాయి ఇచ్చారు మరి? రూపాయి ఇచ్చారు మరి.
నువ్వు అడిగిందంత
వద్దులే, మక్క పక్కన నిలబడండి.
ఏది ఏసి నిలమంటావా, ఎయ్యకుండా నిలమంటావా?
ఏమేస్తారు?
అదే పోజు కోసం చెయ్యి పైన వేసి ఇమ్మంటావా అని వచ్చిన
మా ఇంటికి ఎవరు వచ్చినా ఊరికి నిలబట్టాలి, చెయ్యటాలు ఉండవు.
ఎర్రి సొమ్ముతో గుడ్డలు దించుకోవటం. సరే, మీ ఇంటికి వచ్చాం, మీరు వెయ్యమంటే వేస్తాం, తీయమంటే తీస్తాం.
ఏమిటది?
చెయ్యి
నిలబడ. నవమన్మధుడా అతి సుందరుడా నిన్ను చూసిన
గోరువెచ్చని ఊపిరి మేని మేను ఊపే జీవించలే చీర వెలుగు తీరుగా ఒళ్ళు చల్లన్నాయి. ప్రతి రాగాలే చెంచాడే, ప్రతి తాళాలే ప్రాణం అదరావతం మరి.
పెద్దగా దెబ్బతిన్నది.
బావగారు
మీ తప్పే లేదు, మిమ్మల్ని అనుకోవాల్సిన పనే లేదు.
బావగారు
లోపల మీ అమ్మమ్మ ఉంది, ఎవరికి నేర్పడిన పట్లు వాళ్ళకి నేర్పదిలి పెట్టింది మొండ.
పిల్ల తిరగబడింది.
మీ దెబ్బ చేస్తే ఏదైనా తిరగబడుతుంది నాకు తెలుసుగా.
అక్క ఎవడే ఇతగాడు నాకే అక్క ఎవడే ఈ కర్రోడు?
కర్రి ముఖం కాదు ఎర్రి ముఖమా, ఎరుపో నలుపో తెలుపో చూసుకోవాలనుకుంటే లోపల వేద్దాం పట్ల చూసుకుందాం.
మా అమ్మ
ఇదిగో ఇట్లా నువ్వు ఎవరర్థం?
మా అమ్మ అద్దం.
మీ అమ్మ అద్దం ఇక్కడ ఎందుకుంది? అసలు పనికిరాదు బా. ఒళ్ళు పొంగింది.
ఉప్పు మాగులూరు అంకమరావు గారు
నిన్నే దీవించేలే.
నన్ను
100 రూపాయలు చదివించారు. వారిని వారి కుటుంబాన్ని అభయాంజన స్వామి ఎల్లవెల్ల కాచి కాపాడి అష్టైశ్వర్య భోగ భాగ్యం నుంచి కాపాడాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. మీ అమ్మ ఇంకా ఎక్కడుంది? అది కళాయిపోయి కళ దెబ్బ బొమ్మే కాని రాదు.
బావా మరి నా అందమైన బావా సందమామలాంటి బావా నీ అందమంతా చూసి అబ్బా నువ్వు మూతి అట్ట పెట్టకయ్యా, నా జ్వరం వస్తుంది, నేను మురిసిపోతు. అందమైన బావా చందమామలాంటి బావా, అందమైన బావా చందమామలాంటి.
అందమైన బావ రాయలసీమలోన ఆ రత్నాల బావే, రాయలసీమలోన ఆ అందమైన బావ బావ.